నేటి ఆత్మీయ మన్నా. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందామా అండి? నిర్గమకాండము 20వ అధ్యాయము 16వ వచనము. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. అంటే నీ పొరుగువాని గురించి తప్పుడు మాటలు మాట్లాడకూడదు, తప్పుడు సాక్ష్యాలు చెప్పకూడదు, ఇతరుల గురించి చెడు మాటలు మాట్లాడకూడదు, వారి గురించి అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నించకూడదు. వారి ఎదుట మంచి మాటలు మాట్లాడుతూ వెనుక చెడ్డ మాటలను ప్రచారం చేసేవారిగా అస్సలు ఉండకూడదు. కించపరిచే విధంగా ప్రవర్తించకూడదు. నిర్గమకాండం 20వ అధ్యాయంలో మోషేకు ప్రభు తెలియచేసిన పదాజ్ఞల్లో 8వ ఆజ్ఞ ఇప్పుడు మనం ధ్యానించుచున్న వాక్య భాగం. ఇజ్రాయేలీలు ఏ విధంగా నడుచుకోవాలి, వారి ప్రవర్తన ఎలా ఉండాలి అనేది యెహోవా దేవుడు మోషేకు సీనాయి కొండ మీద తెలియచేస్తూ 2 రాతి పలకల మీద తానే స్వయంగా ఈ యొక్క 10 ఆజ్ఞలను వ్రాసి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నూతన నిబంధనలో ప్రభు అయిన యేసు నీవలే నీ పొరుగువానిని ప్రేమించవలెను అని ప్రధానమైన ఆజ్ఞగా తెలియచేశారు. పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ బైబిల్ అంతట్లో కూడా నీ పొరుగువానిని ప్రేమించు అనే ఆజ్ఞకు లోబడి వ్రాయబడటం జరిగింది. అసలు నీ పొరుగువారు ఎవరు, నీవు ఏ విధమైన ప్రవర్తన వారి పట్ల కలిగి ఉండాలి? మన ప్రవర్తన నీతి కలిగినదిగా ఉండాలి. ఇతరుల పట్ల దయ కలిగిన వారముగా, యథార్థత కలిగిన వారముగా ఉండాలి. నీ పొరుగువాడంటే నీ ప్రక్కింటివాడు, నీ తోటి ఉద్యోగులు, నీ ఉన్న ప్రాంతంలో నీ చుట్టూ ఉండేవారు. వారి పట్ల నీవు తప్పుగా ప్రవర్తించడమే గాక అబద్ధాలు చెప్పేవారముగా ఉంటాము. ఒక ఆవగింజంతున్న చిన్న విషయాన్ని పనసకాయ అంత చేసి చూపించటం, ఈ విధంగా లేని దానిని ప్రచారం చేస్తూ తప్పుగా ప్రవర్తిస్తూ ఉంటాము. వారి పట్ల తప్పుగా ప్రవర్తించడమే కాకుండా అబద్ధాలు చెప్పేవారముగా ఉంటాం. మనందరికీ తెలిసిన ఒక చిన్న విషయాన్ని ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకుందాము. స్కూల్లో టీచర్ మన చెవిలో ఒక మాట చెప్పి అదే మాటను ప్రక్క వారికి చెప్పమంటారు. అలా లైన్గా ఒక 10 మందిని నిలబెట్టి ఒక్కొక్కరిని వారి ప్రక్కన వారికి చెప్పమని చెప్పడమే కాకుండా చివరి వారిని వారికి చెప్పిన మాటను బిగ్గరగా చెప్పమంటారు. ఆ మాట పూర్తిగా మారిపోతుంది. మొదటిగా టీచర్ చెప్పిన మాటకు చివరిగా స్టూడెంట్ చెప్పిన మాటకు అసలు అర్థమే అంటే భావమే మారిపోతుంది. ఒకరికి తెలిసిన మాట వేరొకరి దగ్గరకు వెళ్ళేసరికి ఆ మాటకు ఇంకొన్ని ఉన్నవి లేనివి కలిపి చెప్పుకుంటూ అవునా అలాగా అంటూ బుగ్గలు నొక్కుకుంటూ మాట్లాడుకుంటుంటారు. అంతేగాక పక్కింటి పిన్ని గారికో ఎదిరింటి వదిన గారికో మీకు ఈ విషయం తెలుసా అంటూ ఇంకొంచెం గాలిపోగు చేసి, అనగా లేని మాటలు జతచేసి చెప్తుంటారు. సహజంగా ఈ విధమైన ఆలోచన, ఈ విధమైన తీరు స్త్రీలలో అధికంగా కనిపిస్తుంటుంది. తప్పుగా అనుకోకండి స్త్రీలను గురించి ఈ విధంగా మాట్లాడుతున్నానని.
సహజంగా వారికి కాస్త సమయం ఉంటుంది కాబట్టి ఈ విధంగా మాట్లాడేందుకు అవకాశం ఉంటుంది అని మాత్రం తెలియచేయటమే నా ఆలోచన. నేను కూడా ఒక స్త్రీనేనండి. ఆఫీస్కి పిల్లలు స్కూల్కో కాలేజ్కో వెళ్ళిపోయాక ఖాళీ సమయంలో అమ్మలక్కలందరూ ఒక చోట చేరి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కానీ విశ్వాసమైన నీవు ముసలమ్మ ముచ్చట్లకు దూరంగా ఉండాలి. నిర్గమకాండం 23వ అధ్యాయం 1వ వచనంలో లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు అని చెప్పబడుతున్నట్లుగా నీవు ఉండకూడదు. నీ ఖాళీ సమయాన్ని ప్రార్థనలోనో దేవుని వాక్యము చదువుకోవడంలోనో గడుపు. నీ మాట ద్వారా, నీ ప్రవర్తన ద్వారా నీ చుట్టూ ఉండేవారిని ప్రేమించు. ఇదే కదా దేవునికి ఇష్టమైనది, మన నుంచి దేవుడు ఆశించేది. కాబట్టి అబద్ధ సాక్ష్యం పలకక, లేని మాటను పుట్టింపక, దుష్టునితో సాంగత్యము చేయక నిలిచెడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.